నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అసీం మునీర్ ఎప్పుడైతే ఈ పహల్గామ్ అటాక్ తర్వాత పాక్ సైన్యం ఎవరు, ఏం చేస్తుంది, మన మీద ఎలాంటి అటాక్ చేస్తుంది ఇంకా మళ్ళీ అని చెప్పేసి ఎలా ఉన్నారు అని అనుకుంటా చాలా చర్చలు జరుగుతున్నాయి. అందులో అసీం మునీర్ గురించి ఎక్కువగా చర్చ జరుగుతుంది. అసలు ఈ అసీం మునీర్ ఎవరు, ఆయన వెళ్ళిపోయారు, పారిపోయారు అని చెప్పేసి కూడా అంటున్నారు. దీని గురించి చెప్పండి సార్, ఆయన బయోగ్రఫీ ఏంటి?
యా, ఇప్పుడు అసీం మునీర్ ఇండియాలో హౌస్ హోల్డ్ నేమ్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి ఇవాళ అసీం మునీర్ ఎవరని తెలిసిపోయింది. అసీం మునీర్ పారిపోయాడని, లేకపోతే చనిపోయాడని, లేకపోతే బంకర్లో దాక్కున్నాడని, వాళ్ళ ఫ్యామిలీని ముందుగానే పంపించేశాడు, రకరకాల వార్తలు వస్తున్నాయి. అట్లాగే పాకిస్తాన్ ఆర్మీలో పెద్ద ఎత్తున తిరుగుబాటు వచ్చిందని, దాదాపు ఐదు వేల మంది రిజైన్ చేసేసారని, రెండు వందల యాభై మంది ఆఫీసర్లు తిరుగుబాటు చేశారని, ఇలాగా రకరకాల వార్తలు వస్తున్నాయి. అసలు అసీం మునీర్ నిజంగా ఎవరు, ఆయన బ్యాక్గ్రౌ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన ఈ స్థాయికి ఎలా వచ్చాడు, నిజంగా అసీం మునీర్ వీళ్ళు చెప్తున్నంత కామెడీ లేకపోతే పిరికివాడా, అసీం మునీర్ చాలా అడ్వాన్స్డ్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, అసీం మునీర్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, అసీం మునీర్ సైకలాజికల్ ప్రొఫైల్ మన ఇండియన్ ఆర్మీ దగ్గర ఉందా? ఎందుకంటే ఇప్పుడు అసీం మునీర్తోనే మనం ఎదుర్కోవాలి. మనం అమెరికా అది ఇండియా పాకిస్తాన్తో యుద్ధం చేయడం అంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ని మనం కరెక్ట్గా అంచనా వేసి అతను వ్యూహాలు ఏంది, అతను మనం ఒక స్టెప్ వేస్తే అతను ఏం స్టెప్ వేస్తాడు, ఇవన్నీ ఉండాలి. యుద్ధం అంటే మనం ఇక్కడేదో కూర్చొని చర్చించినట్టుగా ఉండదు. యుద్ధం అంటే ఎందుకంటే ఇది దాదాపు మనకి సరి సమానమైన దేశం. అది మనం నాలుగో అతిపెద్ద ఆర్మీ అయితే అది ఆరో అతిపెద్ద ఆర్మీ పాకిస్తాన్. రెండోది న్యూక్లియర్ వార్ హెడ్స్ మన దగ్గర కంటే వాళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయి, కానీ ఆ విషయం బయట పెట్టలేదన్న వార్త కూడా వస్తుంది. ఏదేమైనా వాళ్ళ దగ్గర కూడా మన దగ్గర నూట డెబ్బై రెండు ఉంటే వాళ్ళ దగ్గర నూట డెబ్బై వార్ హెడ్స్ ఉన్నాయి. ద వాళ్ళకి చైనా సపోర్ట్ ఉంది, అట్లాగే టర్కీ సపోర్ట్ చేస్తుంది, గల్ఫ్ కంట్రీస్ కూడా అసీం మునీర్కి బాగా క్లోజు, అమెరికా ఏమో రెండు వైపులా డ్రామా ఆడుతుంది. ఇలాగా ఒక ఇంటర్నేషనల్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఇండియా చాలా జాగ్రత్తగా అంచనా వేసి స్టెప్ వేయాలి. ఏమాత్రం తప్పటడుగు వేసినా ఎస్కలేషన్ ల్యాడర్ అంటారు. ఎస్కలేషన్ ల్యాడర్లో ఒక రాంగ్ స్టెప్ వేస్తే జంప్ అని పైకి వెళ్ళిపోతుంది. సో మనవాళ్ళు ఏంటి, మనకి ఈ మధ్యకాలంలో ఇజ్రాయెల్ అక్కడ పాలస్తీనా దీని మీద దాడి, గాజా మీద దాడి చేసింది కదా, అట్లాగే ఇరాన్ మీద దాడి చేసింది కదా, లెబనాన్ మీద దాడి చేసింది కదా, మనం కూడా అలాగ పాకిస్తాన్ మీద దాడి చేయొచ్చు అని వీళ్ళు నమ్ముతున్నారు. ఆ గాజా వేరు, లెబనాన్ వేరు, ఇరాన్ వేరు, పాకిస్తాన్ వేరు. పాకిస్తాన్ బలాలు వేరు. ఇరాన్ మీద కూడా గట్టిగా ఏం దాడి చేయలేదు ఇజ్రాయెల్, ఓన్లీ గాజా మీద చేసింది. ఎందుకంటే గాజా దగ్గర ఏ రకమైన డిఫెన్స్ సిస్టమ్స్ లేవు, న్యూక్లియర్ వెపన్స్ లేవు. ఇరాన్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇరాన్తో భయంగానే ఉంది. కాబట్టి ఏది కూడా సరిగ్గా శత్రువుని సరిగ్గా అంచనా వేయడం అనేది ఇంపార్టెంట్. మనకేమో శత్రువు పనికిమాలోడంట, దాక్కున్నాడంట, అతనికి వామిట్ అవుతుందంట, ఇంకొకటి అవుతుందంట అని చెప్పుకోవడం బాగానే ఉంటుంది, సినిమాటిక్గా బాగానే ఉంటుంది. కానీ రియల్ బ్యాటిల్లోకి వెళ్ళినప్పుడు మనం ఒక దెబ్బ కొడితే అతను రివర్స్లో ఎన్ని దెబ్బలు కొట్టగలడు, మళ్ళీ మనం ఎక్కడ కొట్టగలం, ఇవన్నీ వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఇవన్నీ అంచనా వేసుకోకుండా యుద్ధంలో దిగరు. ఈరోజు కూడా ఎవరో చెప్పారు, సార్ ఎందుకు సార్ ఇండియా ఇప్పటి వరకు పాకిస్తాన్ మీద అటాక్ వెళ్ళలేదని. సో వాళ్ళకి ఏంటంటే మోడీ చెప్పేశాడు వాడిని వెంటాడుతాం అది ఇది అనేది చెప్పాడు, మరి ఇంకా ఎందుకు వెళ్ళలేదు, ఈరోజు వెళ్ళాలా రేపు వెళ్తారేమో అనుకుంటుంటే ఏంటి ఇంకా లేట్ చేస్తున్నారు అన్నట్టు వీళ్ళదేం పోయింది, వీళ్ళ ఎక్కడో యుద్ధం జరుగుతుంటుంది మనం హాయిగా ఉందాం అనుకుంటారు. కాబట్టి అసీం మునీర్ని కరెక్ట్గా అంచనా వేయడం అనేది ఇంపార్టెంట్. రీసెంట్గా ఇండియన్ మీడియా కూడా అసీం మునీర్ని అంచనా వేయడంలో ముఖ్యంగా India Today India Today cover page కథనాన్ని తీసుకొచ్చింది, అసీం మునీర్ మీద సమగ్రంగా ఇచ్చేసింది. అట్లాగే గ్రోక్లో కూడా పాకిస్తాన్లో అసీం మునీర్ని గురించి ఏమనుకుంటున్నారు, ఇండియాలో ఏమనుకుంటున్నారు, వివిధ ప్రపంచ దేశాలు అసీం మునీర్తో ఎలా ఉన్నాయి, అసీం మునీర్ని మనం అసలు ఎలా అర్థం చేసుకోవాలి అనేది యాంగిల్లో వచ్చాయన్నమాట. ఈ స్టడీస్ అంతా నేను చూశాను, బట్ ఎక్కువ టైం లేదు కాబట్టి బ్రీఫ్గా నేను చెప్తాను. అసీం మునీర్ వాళ్ళ ఫ్యామిలీ ఒకప్పుడు ఇండియాదే, ఇండియాలోనే ఉన్నారు వాళ్ళు. ఇండియాలో పంజాబ్లో జలంధర్ దగ్గర ఉన్నారు. అయితే మనకి పాకిస్తాన్గా విడిపోయినప్పుడు అక్కడి నుంచి కొంతమంది హిందువులు, సిక్కులు ఇండియాకి వచ్చేసారు. ఇక్కడి నుంచి ముస్లింలు పాకిస్తాన్కి వలస వెళ్ళారు. అలాగా వీళ్ళ ఫ్యామిలీ కూడా వలస వెళ్ళింది పాకిస్తాన్కి. వలస వెళ్ళి ముందు తోబా టెక్ సింగ్ అనే ఒక ఏరియాలో ఉన్నారు. అక్కడి నుంచి రావల్పిండి అనే ఏరియాకి వాళ్ళు వెళ్ళి స్థిరపడ్డారు. వీళ్ళ నాన్న సయ్యద్ సర్వార్ మునీర్ షా, ఈయన స్కూల్ ప్రిన్సిపాల్. అక్కడ F J techni F G technical high school అని ఉంది రావల్పిండిలో. ఆ స్కూల్కి ఈయన ప్రిన్సిపాల్, బాగా వెల్రెడ్గా అయ్యి. అట్లాగే ఈయన్ను ఇమాం అంటారు. ఇమాం అంటే మసీదులో ప్రేయర్స్ చెప్తారు కదా, రోజు మార్నింగ్ ఈవినింగ్ ప్రేయర్స్ చెప్తారు కదా, వాళ్ళని ఇమామ్స్ అంటారు. సున్నీ
Sunni Muslims.
sects, Sunni Muslims. So ఈ సున్నీ సెక్ట్లో ఇమాం అంటారు. ఈ వీళ్ళ ఫాదర్ ఇమాము ఖురాన్ని బాగా చదువుకున్న వ్యక్తి అనమాట. సో ఖురాన్ని బాగా చదువుకున్న వాళ్ళని హఫీజ్ అంటారు. సో వీళ్ళ చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ నాన్న ఖురాన్ని బట్టి పట్టిన టైప్ అనమాట. ఖురాన్లో ఎక్కడ ఎప్పుడు అడిగినా కొటేషన్ చెప్పగలడు. సో వాళ్ళ నాన్న ఈ అబ్బాయిని కూడా బాగా చదివించాలనేది ప్లాన్ చేశాడు. అంటే వాళ్ళ నాన్నకున్న రెండు బలమైన శక్తి ఏంటంటే కేపబిలిటీస్, ఒకటి అకాడమిక్ అకాడమిక్గా ఆయన వెల్ రెడ్గా అయి ప్రిన్సిపాల్. రెండోది రిలీజియస్గా రిలీజియస్గా కూడా ఆయన కమ్యూనిటీలో చాలా రెస్పెక్టబుల్గా అయ్యి ఖురాన్ని బాగా చదువుకున్నాడు. ఒక హఫీజ్ అనే ఒక స్టేటస్ ఉంది. సో ఈ రెండు ఈ కుర్రాడికి కూడా అసీంకి కూడా వచ్చాయి. అసీం పూర్తి పేరు సయ్యద్ అసీం మునీర్ అహ్మద్ షా, సింపుల్గా అసీం మునీర్ అని పిలుస్తారు. సో ఇతను నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో పుట్టాడు. అంటే ఇప్పుడు ఎంత దాదాపు fifty five fifty seven years. So ఇతను చాలా వెల్ రెడ్గా, చాలా ఎక్స్ట్రాడినరీ అకాడమిక్గా చూసినప్పుడు అతని కెరీర్ అంతా కూడా ఎక్స్ట్రాడినరీ రికార్డ్స్ ఉందన్నమాట. ఫస్ట్ అతను అక్కడ మార్కజీ మద్రాసా దారుల్ తజ్వీడ్ అని మంగల్ అంటారు, మంగళ, అక్కడ చదువుకున్నాడు. దాని తర్వాత ఓటీఎస్ అంటారు, ఆఫీసర్స్ ట్రైనింగ్ స్కూల్. అమెరికా పాకిస్తాన్లో రెండు అతిపెద్ద ఉన్నాయి మిలిటరీ స్కూల్స్. ఒకటి ఓటీఎస్, రెండోది పాకిస్తాన్ మిలిటరీ అకాడమీ. ఈ అకాడమీలో చదువుకున్న వాళ్ళే ఎక్కువగా జనరల్స్ అవుతూ ఉంటారు. ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు జనరల్స్ అవ్వడం చాలా తక్కువ. ముఖ్యంగా ఈయన ఈ మధ్య కాలంలో ఈయన ఒకడే అనమాట ఈ ఇలాంటి స్కూల్లో చదువుకొని. అంటే నెంబర్ వన్ అది అనుకుంటే నెంబర్ టూ ఓటీఎస్ అని చెప్పుకోవచ్చు. ఈయన నెంబర్ టూలో చదువుకున్నాడు ఓటీఎస్లో. దాని తర్వాత అప్పుడు చదువుకునేటప్పుడే ఈయనకి నైన్టీన్ ఎయిటీ సిక్స్లోనే స్వార్డ్ ఆఫ్ ఆనర్ అనే బిరుదు వచ్చింది. అంటే ఎక్స్ట్రాడినరీగా చదువులో ఉండే వాళ్ళకి స్వార్డ్ ఆఫ్ ఆనర్ బిరుదిస్తారు. అలాగే ఈయనకు వచ్చిందనమాట. దానివల్ల దాని తర్వాత ఈయన క్వెట్టా అని పాకిస్తాన్లో ఒక టౌన్ ఉంది, అక్కడ కమాండ్ స్టాఫ్ కాలేజీలో మళ్ళీ అక్కడ చదువుకున్నాడు. దాని తర్వాత జపాన్లో ఫిజీ స్కూల్ అని ఉంటుంది, జపాన్ అడ్వాన్స్డ్ మిలిటరీ ట్రైనింగ్ జపాన్లో తీసుకున్నాడు. దాని తర్వాత మలేషియాలో National Defence University sorry Malaysian Armed Forces Defence College Malaysia కౌలాలంపూర్లో అక్కడ ట్రైనింగ్ అయ్యాడు. దాని తర్వాత నేషనల్ డిఫెన్స్ యూనివర్సిటీలో ఎంపిల్ చదివి చేశాడు. So public policy and strategic security management topic మీద ఎంపిల్ రీసెర్చ్ కూడా చేశాడు. దాని తర్వాత గ్లోబల్ పర్స్పెక్టివ్లో కూడా ఆయన చదువుకున్నాడు. అంటే ఆయనకి అకాడమిక్గా నాలెడ్జ్ బాగా వచ్చింది. తర్వాత గ్లోబల్ స్ట్రాటజీ ఏంటి, పబ్లిక్ పాలసీ ఎలా ఉంటుంది, మిలిటరీ ఇంటెలిజెన్స్ ఆపరేషన్స్ ఎలా చేయాలి, వెల్ రౌండెడ్ పర్సనాలిటీగా డెవలప్ అవడానికి ఈ ఎడ్యుకేషన్ అంతా కూడా ఆయనకి ఉపయోగపడింది. దాని తర్వాత మిలిటరీ కెరియర్ స్టార్ట్ అయింది ఎక్కడంటే ట్వంటీ థర్డ్ బెటాలియన్లో సెకండ్ లెఫ్టినెంట్గా ఆయన నైన్టీన్ ఎయిటీ సిక్స్లో జాయిన్ అయ్యాడు మిలిటరీ దీంట్లో. అక్కడ బ్రిగేడ్ మేజర్గా తర్వాత ఎయిటీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు బ్రిగేడ్ మేజర్గా పనిచేశాడు. కొంతకాలం ఈయన ఫీల్డ్ కమాండర్గా కూడా పనిచేశాడు. తర్వాత సౌదీ అరేబియాలో కూడా మిలిటరీ దీంట్లో పనిచేశాడు ఈయన. అక్కడ అప్పుడు ఆయనకి సౌదీ అరేబియా గవర్నమెంట్తో కూడా మంచి సంబంధాలు వచ్చాయి. సో అలాగా మెల్లమెల్లగా ఎదుగుతూ వచ్చాడు అనమాట మిలిటరీలో. లెఫ్టినెంట్ కల్నల్ అయ్యాడు, కల్నల్ అయ్యాడు, చీఫ్ ఆఫ్ స్టాఫ్ అయ్యి అయ్యాడు. ఆ తర్వాత బజ్వా కింద, ఈయనకు ముందు జనరల్ బజ్వా అంటారు పాకిస్తాన్లో, ఆయన కింద పనిచేశాడు అనమాట ఈయన. అలా ఈయన అనేక ఆపరేషన్స్లో పార్టిసిపేట్ చేస్తూ వచ్చిన వ్యక్తి. ఈయనకి ఏంటంటే ప్రధాన బలాలు చదువు బాగా చదువుకోవడం, పుస్తకాలు, ముఖ్యంగా మిలిటరీ ఆపరేషన్స్ సంబంధించి ఇంటర్నేషనల్గా వచ్చిన బెస్ట్ బుక్స్ అంతా ఈయన చదివాడు అనమాట. ఒక్కొక్క పాస్ట్లో జరిగిన యుద్ధాల్లో ఆపరేషన్స్ ఏంటి, స్ట్రాటజీ ఏంటి ఏంటి దాని మీద పుస్తకాలన్నీ ఈయన చదివాడు. రెండోది, ఈయనకి ఖురాన్ బట్టి పట్టేశాడు. ఖురాన్ బట్టి పట్టడం వల్లనే ఈయనకి హఫీజీ ఖురాన్ అనే బిరుదు కూడా వచ్చింది. అంటే ఖురాన్ని బట్టి పట్టిన జనరల్స్ ఈయన ఒకడే పాకిస్తాన్లో ఇప్పటివరకు ఖురాన్ బట్టి పట్టిన ఆర్మీ చీఫ్ ఎవరు అంటే ఈయన ఒకడే అనమాట.
Okay
అంతగా ఈయనకి మతం అనేది ఇది ఉంది. సో దాని తర్వాత ఈయన డిఫెన్స్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ అయ్యారు, director general defence intelligence military ఇంటెలిజెన్స్కి. దాని తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో ఐఎస్ఐ ఐఎస్ఐ అనేది అత్యంత సమర్థవంతమైన పాకిస్తాన్ ఇంటెలిజెన్స్. మన దేశంలో జరిగే అనేక టెర్రరిస్ట్ అటాక్స్ వెనక ఐఎస్ఐ ఉంటుంది, ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ అంటారు ఐఎస్ఐని. దాని చీఫ్గా అయ్యాడు. అసలు ఐఎస్ఐ చీఫ్గా ఉండి ఆర్మీ చీఫ్ అయిన వ్యక్తి ఈయన ఒకడే, ఇంకెవరు లేరు.
ఓకే
అయితే ఇక్కడ అంటే ఈయనకి ఇంటెలిజెన్స్ సర్వీసెస్, తర్వాత ఆపరేషన్స్, ఫీల్డ్ అనుభవము, స్ట్రాటజీస్ ఎలా వేయాలి, అన్ని రకాల ఎక్స్పీరియన్సెస్, ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. థియరీలో పుస్తకాలు చదువుకునేది కాదు. ఈయన అనేక రకాల పదవులు చేసి అనేక క్రైసిసెస్లో, యుద్ధాల్లో ఆరితేరిన వ్యక్తి అనమాట. టూ థౌజండ్ నైన్టీన్లో మన మనకి మనం బాగలకోట మీద వచ్చినప్పుడు అటాక్ చేసినాం కదా, అప్పుడు కూడా ఈయన అక్కడ ఉన్నాడు అనమాట. సో ఈయనకి వీళ్ళ బాస్ బాజ్వా, బాజ్వాకి ఈయనకి తేడా ఏంటంటే, బాజ్వా కొంత బిగినింగ్లో కార్గిల్ వార్ ఆ టైంలో కూడా బాజ్వా యాక్టివ్గానే ఉన్నాడు. దాని తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ మనకి వాళ్ళకి మధ్య గొడవలు వచ్చినప్పుడు ఉన్నాడు. పుల్వామా అటాక్ జరిగింది కదా, పుల్వామా అటాక్ అప్పుడు బాజ్వా ఉన్నాడు. అయితే అది జరిగినాక బాజ్వా ఒక పర్స్పెక్టివ్లో చేంజ్ వచ్చింది. అదేంటంటే జియో పాలిటిక్స్ బదులుగా జియో ఎకనామిక్స్లోకి బాజ్వా ఎంటర్ అయ్యాడు. జియో ఎకనామిక్స్ అంటే దాదాపు రెండేళ్ల పాటు పాకిస్తాన్ ఆర్థికంగా దివాలా తీసింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని బాజ్వా ఏం చేశాడంటే, మనకి ఇండియాతో గొడవలు వద్దు, మనం అభివృద్ధి కావాలి, ఎకనామిక్ అభివృద్ధి కావాలని తన పందా మార్చుకొని ఎల్ఓసి, ఎల్ మన ఎల్ఓసి అంటారు, లైన్ ఆఫ్ కంట్రోల్. పాకిస్తాన్కి మనకి ఏడు వందల కిలోమీటర్ల బార్డర్ ఉంటుంది. ఆ బార్డర్ని ఎల్ఓసి అంటారు కాశ్మీర్ దగ్గర. ఆ ఎల్ఓసిలో కాల్పుల విరమణ ఒప్పందాన్ని భారతదేశంతో కుదుర్చుకున్నాడు ఆయన. ఎవరు? బాజ్వా.
సో బాజ్వాకి ఈయనకి తేడా ఏంటంటే ఈయన వచ్చి మిలిటరీ మిలిటరీ అత్యుత్తమంగా అంటే డామినెంట్గా మిలిటరీ ఉండాలి, హార్డ్ స్టాన్స్ అంటారు ఈయన ఫిలాసఫీని. తర్వాత పాకిస్తాన్ ఇండియాతో గొడవలు పెట్టుకోవాలి, కాశ్మీర్ మనకే ఉండాలి అన్న ఒక హార్డ్ స్టాన్స్ ఈయనకుంది. అంటే పాకిస్తాన్ పాపులేషన్లో మొత్తంగా రెండు రకాల పాపులేషన్ మనం చూడొచ్చు. ఒకటి జిహాద్ పాపులేషన్, అంటే ఇస్లామిజాన్ని నమ్మి ఇండియా కాశ్మీర్ మంది అని నమ్మి ఇస్లాం మతమే సుప్రీం అని ఇస్లామిక్ రాజ్యం ఉండాలని ప్రపంచం అంతా నమ్మే వాళ్ళని జిహాద్ పాపులేషన్ అంటారు.
ఓకే.
ఆ జిహాద్ పాపులేషన్ సిక్స్టీ పర్సెంట్ పా పాకిస్తాన్లో ఉంది. ఈ సిక్స్టీ పర్సెంట్ ఈయనకి సపోర్ట్ ఉంటుంది, ఎందుకంటే ఈయన కూడా జిహాద్ జనరల్, ఈయన కూడా ఇదే థీరీని నమ్ముతాడు. సో రెండవ పాపులేషన్ నలభై పర్సెంట్ పాపులేషన్ ఏంటంటే మనకి యుద్ధాలు ఎందుకు, గొడవలు ఎందుకు, మనం అభివృద్ధి కావాలి, అందరిలాగే ప్రపంచంలో ఇవాళ గ్లోబలైజేషన్ వచ్చినాక అభివృద్ధి అనేది ఇంపార్టెంట్, మనం కూడా అభివృద్ధి కావాలి, మనకి ఇండియాతో గొడవలు వద్దు అని నమ్మే పాపులేషన్ వాళ్ళు ఒక నలభై పర్సెంట్ ఉంటారు. ఇక్కడ ఏమైందంటే ఈయనకి పొలిటికల్గా ఈ ఐఎస్ఐలో ఉన్నప్పుడు ఇమ్రాన్ ఖాన్తో ఈయనకి గొడవలు వచ్చాయి. ఇమ్రాన్ ఖానే ఈయన ఐఎస్ఐ డైరెక్టర్ జనరల్గా చేశాడు. అయితే ఇమ్రాన్ ఖాన్ భార్య లంచాలు తీసుకుంటుందని ఇమ్రాన్ ఖాన్కే ఈయన రిపోర్ట్ సబ్మిట్ చేశాడు. దాంతో ఇమ్రాన్ ఖాన్కి కాలింది, నా భార్య మీద నువ్వు చెప్తావు అని చెప్పి ఈయన్ని తీసి పడేశాడు.
ఓకే.
తీసి పడేసేసరికి ఇమ్రాన్ ఖాన్ మీద ఇతనికి కోపం వచ్చింది, నన్నే తీసేస్తావని. ఈ లోపల ఏమైంది, ఇతన్ని తీసేశాడు, ఇతనికి ఏదో వేరే పోస్ట్ ఇచ్చాడు మిలిటరీలో. ఈ లోపల షహబాజ్ షరీఫ్ పోటీ చేయడం మొదలుపెట్టాడు. ఆ టైంలో ఈయన షహబాజ్ షరీఫ్ని తన కంట్రోల్లోకి తీసుకున్నాడు. ఇమ్రాన్ ఖాన్ ఇద్దరికి ఎనిమి కాబట్టి ఇమ్రాన్ ఖాన్ని దించేశారు వాళ్ళు, ఒక కుట్ర చేసి దించేసి ఈయన ఏం చేశాడంటే సుప్రీంకోర్టును కూడా మ్యానిపులేట్ చేసి సుప్రీంకోర్టు జడ్జిలని ఇది చేసుకొని ఇమ్రాన్ ఖాన్కి పద్నాలుగేళ్ళు జైలు శిక్ష వేసేసాడు. ఇమ్రాన్ ఖాన్ రెండేళ్లుగా జైల్లో ఉన్నాడు. దాంతో షహబాజ్ షరీఫ్ ఏం చేశాడు, ఈయన్ని ఆర్మీ చీఫ్ చేసేసాడు. ఆర్మీ చీఫ్కి మామూలుగా మూడేళ్ళు ఉంటుంది పాకిస్తాన్లో, కానీ ఈయన ఏం చేశాడు, పార్లమెంటరీలో ఒక చట్టాన్ని ప్రవేశపెట్టి ఐదేళ్లుగా చేశాడు. వయోపరిమితి లేదు, మళ్ళీ మళ్ళీ కూడా ఎక్స్టెండ్ చేయొచ్చు, మళ్ళీ కూడా నియమించవచ్చు. అట్లాగా ఈయన ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు వరకు ఈయన ఆర్మీ చీఫ్, ఈయన కంట్రోల్లోనే షహబాజ్ షరీఫ్ ఉంటాడు. రెండవది ఏంటంటే ఇతను ప్రపంచవ్యాప్తంగా మంచి సంబంధాలు మెయింటైన్ చేశాడు వివిధ వివిధ దేశాలతో. ఈవెన్ ట్రంప్ రాగానే కూడా ట్రంప్కు అవసరమైన టెర్రరిస్టు వాళ్ళ దేశంలో ఉంటే పట్టించాడు. దానివల్ల ట్రంప్ వీళ్ళ ఆయుధాలు ఎఫ్ సిక్స్టీన్ మెయింటెనెన్స్ కోసం డబ్బులు ఇచ్చాడు. అలా ట్రంప్తో మంచి సంబంధాలు కలిగి ఉన్నాడు. చైనాతో వండర్ఫుల్ సంబంధాలు ఉన్నాయి, టర్కీతో ఉన్నాయి, గల్ఫ్ కంట్రీస్తో ఉన్నాయి, పక్కనున్న ఇరాన్తో కూడా సంబంధాలు మంచిగా ఉన్నాయి. ఇలాగా ఇతను అవన్నీ మేనేజ్ చేస్తున్నాడు. రెండవది పొలిటికల్గా తనే కంట్రోల్లో పెట్టుకున్నాడు. మూడోది మిలిటరీ కూడా మన వాళ్ళు చెప్తున్నట్టుగా మిలిటరీలో ఇతనికి వ్యతిరేకంగా తిరుగుబాటు లేవు, ఏమీ లేవు. ఎవరైనా తిరుగుబాటు చేస్తారు అనుకునే వాళ్ళంతా ఎప్పుడో తీసి పడేసి తన లాయలిస్టులను పెట్టేసుకున్నాడు. కాబట్టి మిలిటరీ తన కమాండ్లో ఉంది. ఇక నెక్స్ట్ అంశం ఏంటంటే ఇంటర్నల్గా ఒక టెర్రరిస్ట్ గ్రూప్, వీళ్ళ భాషలో టెర్రరిస్ట్ గ్రూప్స్ రెండు ఉన్నాయి. ఒకటేమో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, రెండోదేమో టెహ్రిక్ ఈ పాకిస్తాన్ తాలిబాన్ అనే ఒక గ్రూప్ ఉంది. సో ఈ రెండు గ్రూపులు రెండు ఏరియాల్లో పాకిస్తాన్ మీద దాడి చేస్తున్నాయి.
Okay
ఆ రెండింటిని కంట్రోల్ చేయడంలో ఈయన కొంతవరకు స సఫలీకృతమయ్యాడు, పూర్తిగా అవ్వలేదు. అదొక తలనొప్పిగా మారింది. తర్వాత యూత్ ఉన్నారు కదా పాకిస్తాన్లో, యూత్ ఇతని పట్ల వ్యతిరేకత పెంచుకున్నారు. ఎందుకంటే యూత్కి ఇమ్రాన్ ఖాన్ అంటే ఇష్టం, వెరీ పాపులర్. ఇమ్రాన్ ఖాన్ని తను జైల్లో పెట్టాడు కాబట్టి తనకి నేను చెప్తున్న జిహాద్ పాపులేషన్ సపోర్ట్ ఉంది.
okay
యూత్ కానీ డెవలప్మెంట్ కోరుకునే వాళ్ళు కానీ, లేకపోతే ఇమ్రాన్ ఖాన్ సపోర్ట్ చేసేవాళ్ళు కానీ ఈయన పట్ల వ్యతిరేకత ఉంది.
okay
so ఈయన ఇదంతా ఆలోచించి ఏం చేశాడంటే, ఇండియా మీద మనం అటాక్ చేస్తే మనకి ఇక్కడ అందరూ మనల్ని సపోర్ట్ చేస్తారు అనేది నెంబర్ వన్. రెండోది, కాశ్మీర్ పరిస్థితి ఏమైంది? మోడీ త్రీ సెవెంటీ, మోడీ ప్రభుత్వం త్రీ సెవెంటీని రద్దు చేసి కాశ్మీర్ని ఓపెన్ చేసి ట్రావెల్, తర్వాత రియల్ ఎస్టేటు, కాశ్మీర్ అభివృద్ధి, ఎలక్షన్లు జరగడం, ఇవన్నీ జరిగేసరికి కాశ్మీర్ ఇండియాదే అన్న అభిప్రాయం వచ్చేసింది.
okay
Kashmir develop అవుతుంది. ఇప్పుడు కానీ మనం సైలెంట్గా ఉంటే ఇంకా కాశ్మీర్ మనకు రాదనేది కూడా ఈయన ఉద్దేశం. అందుకని ఈయన కాశ్మీర్ మీద అటాక్ చేయాలని క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకున్నాడు. ఇతనేం అమాయకుడు కాదు, మనం అనుకున్నట్టు బఫూన్ కాదు, చాలా well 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 educated, very experienced, very తెలివైన పొలిటీషియను, తెలివైన ఆర్మీ చీఫ్. సో అతన్ని తక్కువ అంచనా వేసి మనం కానీ యుద్ధంలోకి దిగితే అతను ఆల్రెడీ పది స్టెప్పులు వేసి పెట్టుకొని ఉన్నాడు. అతను అనుకున్న ట్రాపులో ఆల్రెడీ ఇండియా పడింది. ఎందుకంటే ప్రజల్లో వ్యతిరేకత ఉనింది. ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఇండస్ రివర్ ట్రెటీని మనం రద్దు చే అంటే తాత్కాలిక అబేయన్స్లో పెట్టామో, పాపులేషన్ అంతా ఇప్పుడు ఇతనికి సపోర్ట్ చేయడం మొదలుపెట్టింది. చివరికి ఇమ్రాన్ ఖాన్ జైలు నుంచి కూడా ఇతనికి సపోర్ట్ చేస్తున్నాడు.
okay
బద్ధ శత్రువు అయినా కూడా సపోర్ట్ చేయాలని పరిస్థితి. ఎందుకంటే దేశభక్తి, దేశం కోసం ఇండియాతో ఫైట్ చేయడానికి ఇప్పుడు మొత్తం పాకిస్తాన్ అంతా తనకు అండగా నిలబడుతుంది మొత్తం. ఎందుకంటే ఈ సింధు నదుల వల్ల ఇబ్బందులు పడేది ఫస్ట్ ఎవరంటే ప పంజాబ్ ప్రావిన్స్. పంజాబ్ ప్రావిన్సే బలమైన ప్రావిన్స్. సో ఆ బలమైన ప్రావిన్స్ ఇప్పుడు ఈయన వెనక నిలబడింది. ఏ మొత్తం పాకిస్తాన్ అంతా ఈయనకు అండగా నిలబడింది. రెండోది, ప్రపంచవ్యాప్తంగా కాశ్మీరు డిప్ డిస్ప్యూటెడ్ ల్యాండ్ అనే విషయాన్ని కూడా బయటికి చెప్పగలిగాడు. మొన్న మోడీ ఏమ మన ట్రంప్ ఏమన్నాడు, వెయ్యి ఐదు వందల ఏళ్ళ నుంచి అది కొట్టుకుంటున్నారు అన్నాడు. మనమేమో మొన్నటి వరకు కాశ్మీర్ మందే అనుకుంటున్నాం. సడన్గా మొత్తంగా చెప్పాలంటే ఇప్పటి వరకు పై చేయి అయితే అసీం మునీర్దే ఉంది.
ఓకే
సో మనం యుద్ధం అనేది జాగ్రత్తగా చేయకపోతే ఇప్పుడు మనం ఏం చేయాలి, ఓన్లీ టార్గెటెడ్గా టెర్రరిస్టులు మాత్రమే కొట్టాలి. కొట్టకుండా మిలిటరీ డిఫెన్స్ మీద ఇంకో దాని మీద మనం బాంబు లేకపోతే ఎయిర్ స్ట్రైక్, మిసైల్ వేసామంటే వాళ్ళు వేస్తారు. సో వాళ్ళు వేసినప్పుడు మనకి ఎక్కువ నష్టం జరుగుతుంది నిజానికి. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు దివాలాలో ఉన్నారు. మనము ఎకనామీలో ఫిఫ్త్ ప్లేస్లకు ఉన్నాం, థర్డ్ ప్లేస్ మన గోల్.
అవును.
థర్డ్ ప్లేస్ కాదు కదా, ఈ టెన్త్ ప్లేస్లోకి వెళ్ళిపోతాం యుద్ధం జరిగితే.
ఉమ్.
వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు దివాలాలో ఉన్నారు, వాళ్ళకి కొత్తగా పోయేదేమి ఉండదు. కాబట్టి యుద్ధం జరిగితే ఎక్కువ అనేక రకాలుగా.